ఈ పోయిన వాళ్ళు మధ్యలో హాస్పిటల్ కాడ తెచ్చి వెంటనే వస్తారు, అప్పుడు మనకు జామ్ అయిపోతారు. గమనించుకోండి ప్రతి ఒక్కరు కూడా ఒక నిమిషం తిరిగి వస్తే ఎవరు కూడా సమస్య ఉండదు. మనకు టౌన్లో కూడా తర్వాత ఇప్పుడు తానా కానించి లోపలికి పోయేదానికి కూడా అది కూడా ఇబ్బంది. అపోలో కానించి కూడా లోపలికి పోకుండా ఉండేదానికి కూడా మనం నిలబెట్టేస్తాము. కొంచెం మీరు కూడా ఓపిక, వాళ్ళు దిగి నడిచిపోతారు. అంతా నడిచి నూరు మీటర్లు ఏం ఉండదు. బజారు కొనుక్కునే వచ్చే వాళ్ళు అక్కడ దిగేసి వెళ్ళిపోవచ్చు. ఆడ అపోలో దగ్గర తానా కానించి వచ్చే వాళ్ళు కూడా తానా కానించి దిగిపోతారు. మీరు చెప్పేదాన్ని బట్టి ఉంటారు. లేదు సార్ కంపల్సరీ పోవాలంటే ఇప్పుడు ఎమర్జెన్సీ హాస్పిటల్ వాళ్ళకి ఎక్కడికైనా పంపిస్తాం. హాస్పిటల్ కేసుకు ఎక్కడికైనా పంపిస్తాం. మనం కూడా ఉంటాము, మనం కూడా తీసుకొని పోతాం. బజారు పోయే వాళ్ళు మామూలుగా నూరు మీటర్లు కొనుక్కొని పోతారు. కల్పన కాడ దిగేస్తారు, మళ్ళీ ఎంత కాకుండా అట్లా పోతారు. అపోలో కాడ తిరిగే వాళ్ళు కూడా అదోనే అట్లా వచ్చేస్తారు. మరీ వాళ్ళు షాప్ కాడ దిగాలంటే కాదు కదా, మీకు బాగుండదు, మనకి బాగుండదు. ట్రాఫిక్ రాయచోటి సమస్యలు బట్టి మనం కూడా కొన్ని చూసుకోవాలి. మెయిన్గా మనం గాలి రోడ్లో ఉంటే రివర్స్ కాకుండా చూసుకోవాలి. తర్వాత మీకు యూటర్న్, లెఫ్ట్, ఫ్రీ లెఫ్ట్ అని మీకు తెలుసు. సిగ్నల్ పాటించండి. ఎవరెవరికి ఏమన్నా తర్వాత ఇన్సూరెన్స్ లేదో గమనించుకోండి మీ ఆటో మీరు. అవన్నీ మీకు తెలుసు. దాదాపుగా ప్రతి ఒక్క ఆటో కూడా ఇన్సూరెన్స్, లైసెన్స్, తర్వాత ఆర్సీలు అన్నీ ఉంటాయి. లేని వాళ్ళు కూడా చెప్పండి. ఇది ఈ మనం డైవర్ట్ చేసేది ఇవి ఉంటాయి. దాదాపుగా మన తిరుపతి రోడ్లో మీరు ఫ్రీ లెఫ్ట్ వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు బజార్లో నుంచి ఒకవేళ లోపల నుంచి రావు, లోపలికి పోకూడదు. కానీ వేరే రూట్లో నుంచి వచ్చిన వాళ్ళు కడప రూట్కి వెళ్ళిపోవచ్చు. Free left, free left, free right పోకూడదు. అది గమనించాలి. అది మరి ముఖ్యంగా చెప్పేది, ఎక్కడంటే అక్కడ స్టాప్ చేయకుండా కొన్ని పాయింట్లు ఉంటాయి, ఆ పాయింట్లలో నిలబెట్టే మార్గం చూసుకోండి. ఆర్టీసీ బస్ స్టాండ్ సార్ చెప్పినట్టు రాయచోటి చాలా వర్క్ అయిపోయింది, మీకు కూడా అందరికీ తెలుసు. మరి ఇక్కడ పవర్ దగ్గర కూడా ఇక్కడ నిలబడుతున్నారు కొంతమంది, తెలియకనో తెలుసు అర్థం కాదు, ఆ పక్క నిలబెట్టకూడదు పవర్ దగ్గర. ఆ స్టాప్ ఉంటే తిరిగి బస్ స్టాండ్ రోడ్డు పోయి నిలబెట్టుకోండి. అట్లా అది కొన్ని పాయింట్లు చూసుకోండి మీకు తెలిసినట్టు. ఏదైనా ఉంటే మనం మేము సిగ్నల్ మా కానిస్టేబుల్ మేము చెప్తాము.
మీకు డైవర్షన్స్ గురించి అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ వన్ వే ఉంది, ఇక్కడ డైవర్షన్ ఉంది, మీకు అర్థమైంది. వన్ వేలో పోయినప్పుడు ఆపోజిట్లో వస్తే ఏమవుతుందంటే నువ్వు పోతావు, ఆయన వస్తాడు, కానీ ఇద్దరు ఆడే ఇరుక్కుంటారు, మీ వెనక అంతా బ్లాక్ అయిపోతుంది. మీ వలన ఒక అర్ధ గంట సేపు మొత్తం బ్లాక్ అయిపోయి మీ మీకు ఆ నష్టమే, టైం నష్టమే, వాళ్ళ ప్రజలకి ఇబ్బంది, మాకు ఇబ్బంది. మేము ఆడ వచ్చి మళ్ళీ మిమ్మల్ని అడిచి తీసి పట్టి మళ్ళీ ఫైన్లు వేసి మళ్ళీ పంపిస్తాం. సో ఇవంతా ఇబ్బంది లేకుండా మీరు ఆ రూట్ ప్రకారం వన్ వే ప్రకారం నడుచుకోండి దయచేసి. తర్వాత ముఖ్యంగా జనరల్గా మీకు చాలామంది చాలాసార్లు మీరు మీటింగ్లోకి వచ్చి ఉంటారు, చెప్తూ ఉంటారు. ఒకసారి చెప్పడం నా వంతు, నా బాధ్యతగా చెప్తాను. ఇప్పుడు ఆటోలు ముఖ్యంగా మనం చేసే తప్పులు ఏంటంటే, అందరు చేస్తున్నారని చెప్పడం లేదు, చాలామంది కూడా నియమ నిబంధనగా నడుచుకునే వాళ్ళు ఉన్నారు. ఒకరిద్దరు ఒక ఇద్దరు ఆ గంజాయి మొక్కలు అంటారు, ఆ వాళ్ళ వాటి వలన చేసే పని వలన మొత్తం అందరికీ చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. సో మెయిన్గా ఆటో పోతూ ఉంటారు, ఎవరైనా గబకిన చేస్తే వెంటనే బ్రేక్ వేయడం, వెంటనే బ్రేక్ వేసేస్తారు. అంటే ఆడ ఆ మనిషి మళ్ళీ వెళ్ళిపోతాడేమో, ఆ బేరం పోతాడేమో అని చెప్పేసి మనిషి ఆత్రం ఉంటుంది కాదని లేదు, కానీ వెంటనే బ్రేక్ వేయడం వల్ల ఏమవుతుందంటే వెనకాల ఏదో ధ్యాసలో ఒక బైక్ అతను లేకపోతే ఇంకా నీ తోటి ఆటో ఆటో మిత్రుడు వస్తూ ఉంటాడు, గబక్కిన నీకు డ్యాష్ ఇస్తాడు. దయచేసి వెంటనే ఆపేది, వెంటనే బ్రేక్ వేసేది మానుకోండి. కొద్దిగా ముందుగా అట్లా స్లో స్లో తీసుకుని కావాలంటే ఆ ప్యాసింజర్ని ఎక్కించుకోండి, ఇబ్బంది లేదు. తర్వాత ఎక్కడ పడితే అక్కడ ఆపడం. ఆపేటప్పుడు మన బోర్డులు పెట్టాం, నిన్నైతే మన వాళ్ళు బోర్డు పెట్టినారు, ఇక్కడ నిలుపరాదు, నిలిపినచ్చు ఐదు వందల రూపాయలు జరిమానా, దాని పక్కనే ఆటో. మరి బోర్డు మీరు చూడడం లేదా, లేకపోతే బోర్డు లెక్క లేదా, లేకపోతే పెట్టి ఏమైతుంది అని అనుకుంటున్నారు? నాకైతే అర్థం కావడం లేదు. మీకు తెలియదు, చాలాసార్లు నేను ఇలా పెట్టేసి వెళ్ళిపోతున్నాను, లేదు పోలీసు సార్ ఆడున్నాను నన్ను ఏం చూస్తున్నాను అనుకుంటున్నారు. సీసీ కెమెరాలో కూడా చూసి ఆ పిక్చర్స్ బట్టి పాయింట్లు వేస్తున్నాను తెలుసా మీకు? మీకు తెలియదు దాదాపు అంటే ఇప్పుడు నేను వచ్చిన తర్వాత వేసిన కొద్ది ఫైన్లు వేసినాం. ఆటో చూస్తామంటే చాలా ఫైన్లు పెండింగ్ ఉన్నాయి. మీరు కనుక చెక్ చేసుకుంటే మీ ఆటో మీద కూడా ఫైన్లు ఉంటాయి. నాకు తెలియదు కదా సార్, నన్ను ఎప్పుడు ఆపలేదు పోలీసు సార్, ఎప్పుడు ఆపలేదు, నన్ను ఎప్పుడు ఫోటో తీసుకోలేదు అని చెప్తే సీసీ కెమెరాలో కూడా తీసుకుని ఫోటో పన్నెండు అడుగులు ఉన్నాయి. సో దయచేసి నన్ను చూడలేదు, నేను ఇలా ఆపితే ఎవరున్నారులే పోలీసు సార్ ఆడున్నాడు ఆ పక్క చూస్తున్నాడు అని అనుకున్నారంటే మాత్రం ఇబ్బంది పడతారు. మీ ఫోటోలు వచ్చేస్తాయి, ఫోటోలతో పాటు మాకు అడ్రస్ వచ్చేస్తుంది, నెంబర్ పట్టుకుంటే దాని ప్రకారం ఫైన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆటో మీద ఫైన్లు ఉంటాయి ఎప్పుడు, ఏదో ఒక రోజు ట్రై పెట్టినప్పుడు అన్నీ దొరికిపోతాయి. సో దయచేసి నన్ను చూడడం లేదని మాత్రం అనుకోవద్దండి. ఏమి సరే, అదే ఒకటి పక్కన పెడితే ఇమ్మీడియట్గా టర్న్ తీసుకోవడం. ఒకవేళ లెఫ్ట్ అయినా పర్లేదు, అది కూడా ఒక రకంగా పర్లేదు, కానీ ఇమ్మీడియట్ రైట్ టర్న్ తీసుకుంటే ఏమవుతుందంటే నీ వెనక వచ్చే బైక్ అతను కొద్దిగా ఫాస్ట్గానో లేకపోతే ముందుగా పోతున్నాడు కదా ఆటో అతను పోతున్నాడు కదా నేను కూడా పక్కన పోతామని చెప్పేసి వచ్చినానంటే ఇమ్మీడియట్గా అతను రైట్ తీసుకున్నప్పుడు కబక్కిన నీకు అతను తగిలించే అవకాశం ఉంటుంది, లేదా నీకు ప్రమాదం అవుతుంది, అతనికైనా ప్రమాదం అవుతుంది. కాబట్టి ఇమ్మీడియట్గా టర్న్ తీసుకోవడం కానీ, ఇమ్మీడియట్గా ఆపడం కానీ, అలాగే ఎక్కడెక్కడ ఇక్కడ ఆటో పెట్టేసి వెళ్ళిపోవడం కానీ ఇలాంటి పనులు దయచేసి చేయవద్దండి. వీటి చేయడం వల్ల మీ మీతో పాటు మిగతా వాళ్ళకు కూడా ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. రైట్. తర్వాత నైట్ ఉండే వాళ్ళు ఖచ్చితంగా మన టౌన్లో పర్మిషన్ తీసుకుని ఉన్న ఆటోలు మాత్రమే ఉండాలి. అదర్స్ ఉంటే కన్నా మేము మాకు చెప్పని తీసుకుపోయి లోపల పెట్టేస్తాం. తర్వాత drunk and drive, drunk and drive తాగి నడపడం the most dangerous. దాన్ని క్షమించే ప్రశ్న లేదు దయచేసి. ఒకవేళ ఒకటి అరా యూనిఫామ్ లేదో లేకపోతే రికార్డు ఏదైనా అంటే ఒకవేళ క్షమిస్తానేమో, కానీ నేనైతే నా దృష్టిలో డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రము భయంకరమైన నేరం. ఎవరు చెప్పినా ఎవరు ఫోన్ చేసినా వినను, దాన్ని రాజీ పడను. ఎందుకు రాజీ పడను అంటే దానివల్ల నీ జీవితానికి, నీ కుటుంబ సభ్యుల జీవితాలకి, అలాగే రోడ్డు పైన వచ్చే ఎదుటి వాళ్ళ జీవితం మీద కూడా ఆధారపడి ఉంటుంది.
తాగడం అనేది మనం అనుకుంటాం, నేను కంట్రోల్లో ఉన్నాను, నాకేముంది, నా బాడీకి నేను స్ట్రాంగ్, నేను ఎంత తాగినా కానీ నేను నడుపుతాను, బాగా ఇస్తాను, విమానం నడుపుతాను అని చెప్పేసి అనుకుంటా ఉంటాం. కానీ వన్స్ అది లోపల పడిన తర్వాత నీ మైండ్ నీ కంట్రోల్ తప్పుతుంది. అవునా కదా? ఏమంటారు పెద్దయినా? ఏమి కాబట్టి తాగడం అనేది చాలా చాలా డేంజర్. వీలైనంత వరకు మానుకోండి. ఎందుకంటే మీ జీవితాలకి, మీరు సంపాదించే సంపాదనకి, మీ కుటుంబ పోషణ భారమే ఎక్కువ. అదే సరిపోతూ ఉంటుంది. బాగా ఉపాయంగా బతికి బాగా సంపాదించుకుంటే మీ పిల్లల చదువులు, ఇంట్లో ఏదైనా అవసరాల కోసమే సరిపోతుంది నాకు తెలిసి మీ సంపాదన. అంతకుమించి పెద్ద వేలేం సంపాదిస్తాను ఏదనుకోవడం ఏముంటుంది మహా అంటే అంటే వెయ్యి రూపాయలు సంపాదిస్తే సంపాదిస్తే అంతా బాగా తిరిగితే మరి దాంట్లోనే నువ్వు మూడు వందలు నాలుగు వందలు పెట్టి క్వార్టర్ ఆపు తాగితే మరి ఇంటికి ఏం తీసుకెళ్తావు, పిల్లలకి ఏం పెడతావు? ఒకసారి ఆలోచించండి. నువ్వు నీ పొట్ట కోసం, నీ సుఖం కోసం చూసుకుంటే నీ మీద ఆధారపడిన జీవితాలు, నీ భార్య పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళకు ఏం పెట్టి వాళ్ళకు పోషిస్తావు? అలాగే వాళ్ళకు చదువులు ఏం చెప్పిస్తావు, వాళ్ళ ఫీజులు ఏం కడతావు? అప్పులు ఎక్కువైతాయి. అప్పులు ఎక్కువైతే మళ్ళీ బాధలు, బాధలతో మళ్ళీ తాగడం ఎక్కువవుతుంది. తాగితే అప్పులు తీరవు, మళ్ళీ అప్పులు ఎక్కువైతే తాగితే. సో ఇదే సైకిల్. సో తాగుడం మా తాగడం అనేది నీ యొక్క పర్సనల్ వ్యవహారం. వీలైనంత వరకు మానుకోండి నేను చెప్తాను. బట్ మానుకుంటావా లేదనేది అది నీ వ్యక్తిగతం. కానీ ఆటోలో ఉన్నావు అంటే ఎప్పుడు కూడా తాగి అసలు ఉండకూడదు. ఆటోలో తాగి కనుక ఆటోలో ఎక్కినా, నువ్వు ఎక్కి కూర్చున్నా సరే నడపకపోయినా కానీ తీసుకొచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్ వేస్తాను. డ్రంక్ అండ్ డ్రైవ్కి ఫైన్ ఎంత తెలుసా? ఎంత అండి? ఎంతమా? పదివేల ఐదు వందలు. ఒక్క రూపాయి కూడా తక్కువ లేదు. పదివేల ఐదు వందలు. ఒకవేళ నేను కట్టలేను సార్ అంటే మూడు మూడు రోజులు లోపల వేస్తారు. డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి వీళ్ళు తెలియదండి, ఎందుకంటే తక్కువ ఫైన్ అంటే ఫైన్ ఐడియా లేదు, మనం మీడియాకి ఇవ్వట్లేదు. పదివేల ఐదు వందలు వేస్తారమ్మా. వాస్తవంగా నేను ఇంతకుముందు నేను చిత్తూరులో ఉన్నప్పుడు ట్రాఫిక్ చేసేవాడిని కాదు, అంటే నాకు టౌన్ పోలీస్ నేను, మాకు ట్రాఫిక్ సంబంధం ఉండేది కాదు. నాకు కూడా తెలియదు ఫైన్ పడుతుందని. నిన్న తెలిసి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత భయంకరమైన ఫైన్ అని చెప్పేసి నేను కూడా నాలుగు వేల ఐదు వేలు వేస్తాను అనుకున్నాను, పదివేల ఐదు వేలు వేస్తాను అన్నమాట. చూడండి మరి పదివేల ఐదు వందలు ఎప్పుడు సంపాదించాలో మీరు అర్థం చేసుకోండి. సో దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్లో మాత్రం రాజీ పడము. దాంట్లో దొరికినారంటే మాత్రం ఖచ్చితంగా పంపించేస్తాం. సో ఆ విధంగా ఆగి బండి మీద నడపవద్దు, నడిపితే అది నీ ప్రాణాలకు ప్రమాదము, అలాగే మిగతా ప్రాణాలకు ఇబ్బంది. కాబట్టి దయచేసి తాగి నడిపేదాన్ని నేర్చుకోదండి. ఇకపోతే సిగ్నల్స్ దగ్గర సిగ్నల్స్ దగ్గర మనకు ఇప్పుడు నేను ఇందాకే చెప్పాను, ఇది ఎమర్జింగ్ టౌన్, అంటే ఇప్పుడిప్పుడే పెరుగుతున్న టౌన్ కాబట్టి మనం ట్రాఫిక్ లైట్ వేసుకోగలిగాం. కానీ ముందర లైన్స్ వేయాలి యాక్చువల్గా. అది మా సైడ్ నుంచి, అంటే మా సైడ్ నుంచి కాదు, అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కూడా కొద్దిగా మిస్టేక్ ఉంది. ఎందుకంటే ఎక్కడ లైన్స్ ఎక్కడ ఆగాలని లైన్స్ ఉన్నాయి, లైన్స్ వేయాలి, వేపిస్తాం తొందరలో. బట్ అయితే మీరు ఆ లోపల ఏమైతుందంటే ఎదురుగా ట్రాఫిక్ పడినప్పుడు ఇక్కడ రోడ్డు ఉంటుంది కదా, రోడ్డుకి ఈ పక్క ఆపాలి. అర్థమైందమ్మా? ఎదురుగా సిగ్నల్ పడింది, నువ్వు అటు పోకూడదు అనుకున్నప్పుడు లెఫ్ట్ ఫ్రీ లెఫ్ట్ ఓకే. ఈ ఆపే వాళ్ళు సగం మంది రోడ్డు ఆపుతున్నారు, సగం మంది ఆపడం అర్థం ఉంది, అవతల పోయేవాడు పోవాలి కదా. వీలైపోయిన వాళ్ళు అవతల వెళ్ళిపోవాలనుకుని అర్థం ఉంటే లాభం ఉంది. కాబట్టి ఇటు పక్కనే ఆప కొద్దిగా ఓపిక పోవడం నేర్చుకోండి ఫస్ట్.
మీరు కనుక ఓపికగా ఉంటే, మీరు ఆపితే పక్కన బైక్ వాళ్ళు కూడా నేర్చుకుంటాడు. మనం టౌన్కి నేర్పించేది మనమే చూడండి, గుర్తుపెట్టుకోండి. టౌన్లో ప్రజలు ఎలా ఉండాలా అన్నది మమ్మల్ని చూసి మీరు, మిమ్మల్ని చూసి ప్రజలు నేర్చుకుంటారు. ఖచ్చితంగా చదువుకున్న బైక్లో పోయే ఎంప్లాయీ కంటే కూడా నిన్ను చూసి ఎక్కువ నేర్చుకుంటారు. ఆటో వాడు నువ్వు కరెక్ట్గా కనుక నువ్వు ఆడ ఆపినావు, ఓహో ఆటో డ్రైవర్ అక్కడ ఆపినా అంటే ఇక్కడ ఆపాలి ఏమో అని చెప్పేసి చదువుకున్న వాడు ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, వాడిని చూసి నేర్చుకుంటాడు. కాబట్టి మీరు కనుక క్రమపద్ధతిలో ఉంటే టౌన్ మొత్తం క్రమపద్ధతిలో ఉంటుంది. సో దయచేసి ఆ విధంగా మీరు అందరూ కూడా ఇంకా ఓవర్లోడ్ అనేది మీకు తెలుసు, పరిమితంగా మీకు డ్రైవింగ్కి అనుకూలంగా ఉన్నంత వరకు లోడ్ వేసుకొని హ్యాపీగా డ్రైవింగ్ చేసుకోండి. సో మీరందరూ కూడా వంద రూపాయలు సంపాదించుకొని పెళ్ళాం పిల్లలతో అందరూ హ్యాపీగా ఉండాలని మేము కోరుకు కోరుకునేది. మిమ్మల్ని ఏదో ఫైన్ వేసి బాధ్యత చేసి మిమ్మల్ని ఇంకొక రకంగా నష్టపెడితే మాకేం రాదు. బట్ ట్రాఫిక్ అయితే, ఎందుకంటే ఒక ట్రాఫిక్ అంటూ ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్ ఉండి, దానికి ఒక ఇన్స్పెక్టర్ ఉండి, ఇంతమంది సిబ్బంది ఉండి ట్రాఫిక్ కనుక బాగాలేకపోతే అది ఆఫీస్ నుంచి మాకు కూడా బాగుండదు. మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి, నాయకులకి, అంటే I mean ఇక్కడ ఏదో మీరు చేస్తారు అని మాకు బాధ్యత అప్పగించిన అధికారులకు కానీ వాళ్ళకి మేము న్యాయం చేయాలి కదా, అవునా కాదు? వీడైతే ట్రాఫిక్ చేస్తారు, నేను అదుపులో పెట్టగలనని అధికారికి ఇచ్చుంటారు. మరి అలాంటప్పుడు మా మీద పెట్టిన నమ్మకాన్ని మేము నిలబెట్టుకోవాలి. కాబట్టి మేము ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తాం. ఇక లైసెన్స్లు అవి ఇవి అనేది ఇంకొకసారి కలిసినప్పుడు ఆలోచిద్దాం. దాని గురించి నేను చేస్తున్నాను. లైసెన్స్ లేని వాళ్ళకి ఏదో మన ఎంపీ వాళ్ళతో మాట్లాడేసి మరి ఏం చేద్దాం అనేది భవిష్యత్తులో మళ్ళీ ఇంకా ఫోన్ ఫోన్ మనం డెవలప్ చేసుకుందాం. ఇప్పటికైతే టెంపరీగా టౌన్లో ఉన్న ఆటో సోదరులందరూ కూడా వీలైనంత వరకు కూడా మీ రికార్డ్స్ ఎవరైనా తక్కువగా ఆటో అమ్ముతున్నామంటే ఆలోచించుకోనండి. అది దొంగ సొమ్మ. దొంగ సొమ్ము కొన్నప్పుడు నువ్వు కూడా దొంగ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా ఎత్తుకొచ్చి ఏ చిత్తూరులోనో పుత్తూరులోనో తమిళనాడులోనో ఎత్తుకొచ్చి నీకు పదివేలకి ఇరవై వేలకి ఆటో ఇస్తున్నాడు అంటే అర్థం చేసుకోండి దాన్ని కనుక ఏముంది అనేది. పక్కాగా రికార్డ్స్ అన్ని వెరిఫై చేసుకుని అది దాని బాగున్నాయా లేదా, దాని మీద కేసులు ఏమైనా ఉన్నాయా, దాని మీద ఫైన్లు ఏమైనా ఉన్నాయా అని ఆలోచించుకొని కొనండి. మీరు అనవసరంగా లేని కొని మీరు ఇబ్బంది తెచ్చుకోవద్దు. కాబట్టి మీరు అందరూ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా డ్రైవ్ చేసుకుంటూ మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకా ఎన్ని పాయింట్స్ ఉన్నాయండి? ఓకే, thank you. చెప్పండి చెప్పండి చెప్పండి.
అలా పది రోజుల ముందు మా వీధిలో పానం బాగలేదు ఒక ఆయమ, రాత్రి ఒంటి గంట అయింది.
ఓకే.
నాకు వచ్చి తలుపు కొట్టినారు ఆ ఇంటి ఓనరు, నా భాష హాస్పిటల్ పోదామని. అప్పుడు పోయినాను. ఏమన్నా మీరు ఏమైనా వచ్చేటప్పుడు ఖాళీగా వస్తాను కదా, దానికి
ఓకే ఓకే సరే సరే. ఇప్పుడు ఆ విధంగా మీకు అవి కొన్ని కొన్ని ఎక్సెప్షన్ కేసెస్ ఉన్నాయండి.
లేదు సార్, నాకు
ఇప్పుడు ఎమర్జెన్సీకి దానికి ఏమీ అభ్యంతరం ఏం లేదు. ఎమర్జెన్సీకి
మళ్ళీ ఖాళీగా వస్తాను కదా.
వెళ్ళండి వెళ్ళండి పర్లేదు, ఎమర్జెన్సీకి వెళ్ళండి, వెళ్ళకూడదని ఏం లేదు. అది ఎందుకు మనము రెగ్యులర్గా తోలుకున్న వాళ్ళకి చెప్తున్నాము. ఎమర్జెన్సీకి మీ పక్కింటి వాళ్ళు లేదా మీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తారు, వెళ్ళండి, వెళ్ళకూడదని ఏం లేదు, మరి అంత రిస్ట్రిక్షన్ ఏం లేదు. ఓకే, వెళ్ళొచ్చు, ఎమర్జెన్సీకి వెళ్ళొచ్చు. రైట్, ఎవరు మర్చిపోయాను సార్. Thank you అండి. మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు. అందరూ కూడా ఇక్కడ టీ పెట్టారు మన వాళ్ళు, టీ తీసుకొని thank you. ఏమన్నా ఇంకేమైనా చెప్పాలన్నా ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఏమన్నా చూడండి, అవునా? Thank you.